హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మొన్నైతే మాకైతే పనసకాయ పంపించారు. సో కవితక్కకు కూడా ఒకటైతే పంపించారనమాట. తీసుకెళ్తున్నారు మా వారైతే. కవితక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. సిత్తు పెళ్ళి అయిపోయింది, కవితక్క ఒకతే ఉన్నారు. ఏం చేస్తున్నారు ఏంటో ఒకసారి చూసొద్దామని అయితే వెళ్తున్నారు అనమాట.
అత్తయ్య గారు వాళ్ళు కూడా ఉన్నారు. హాయ్.
వాళ్ళ అత్తయ్య గారు ఉన్నారా? అవునా?
అత్తయ్య గారు ఉన్నారు. అలాగే చూసేసి రావాలి ఒకసారి. అలాగే సాయిలత గారు పనసకాయ ఇచ్చారు కదండి.
బాగుందండి, మేము తిన్నామండి, చాలా తీయగా బాగుంది. Thank you so much అండి. ఉమా వాళ్ళకి కూడా తీసుకెళ్ళాము.
వామ్మో వామ్మో, ఎందుకు ఎందుకు మీ ఆవిడ ఏంటి అట్లా మాట్లాడతారు?
నేను ఉమా వాళ్ళకి కూడా తీసుకెళ్ళి ఇచ్చామండి. స్లోగా మాట్లాడటం నాకు రాదు, నా స్టైల్లో నేనే మాట్లాడతాను అంతే.
ఆటో కోసం మా అనిల్ ఏం చేసింది, వాళ్ళ ముకుందాజులో షూట్ ఉంది, నాకు ఆఫ్ తీసుకెళ్ళింది.
కొంచెం గట్టిగా మాట్లాడండి, మైక్ పెట్టుకోలేదు కదా అందుకే గట్టిగా.
ఏం కాదు వినిపిస్తే తర్వాత సౌండ్ తీసేయచ్చు, నాయిస్ తీసేయచ్చు.
తీసేయచ్చా?
బైక్ తెమ్మని నా బైక్ అక్క వాడి దగ్గర ఉండిపోయింది.
మీరు అడిగారేమో అనుకున్నా నీళ్ళని, నేను అందుకే అడగలే.
అడిగా, అడిగితే తెస్తాను అన్నాడు, వాడు మర్చిపోయాడు, నేను మర్చిపోయినా.
అవునా?
టీవీ వస్తుంది.
పండింది అయితే మేము మొన్న కట్ చేయమని చెప్పారండి, కట్ చేసాము. ఇదైతే ఇంకా 4-5 డేస్కి అయితే పండిద్దండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్, సిత్తుగారి మ్యారేజ్ తర్వాత నేను ఇప్పుడు కవితక్క వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. అదే శ్రీలత గారు పనసకాయ ఏదో ఇచ్చారు, సాయిలత గారు.
సాయిలత.
సో అందుకని చెప్పేసి వచ్చాను. అట్ the same time అక్కతో కూడా ఒకసారి మాట్లాడదాం, ఇంట్లో ఎలా అనిపించింది తనకి, తను వెళ్ళిన తర్వాత తనకి ఎలా ఉందో ఒకసారి తన మాటల్లో విందామా. సో మీరందరూ కూడా శ్రీతజ మ్యారేజ్ వీడియో చూడని వాళ్ళు ఉంటే దయచేసి చూడండి, ఓకేనా? ఇప్పుడైతే అక్కతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను, చేద్దాం. సో చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఏంటి అక్క ఎలా ఉంది ఏంటి. అమ్మతో నేను అనే ఛానల్ పెట్టాను. అమ్మతో నేను అనే ఛానల్ అంటే సీతుతో కవితక్క ఉన్నట్టుగా ఉండేది.
సీత.
ఇప్పుడు తను ఉండదు. మరి ఆ ఛానల్ పేరు ఏమైనా మారుస్తారా లేకపోతే ఛానల్ ఏంటి అని ఒకసారి కవితక్కని అడిగి తెలుసుకుందాం. హాయ్ కవితక్క.
హాయ్. హాయ్ అందరికీ.
ఎలా ఉంది ఇప్పుడు?
నిజంగా చెప్పాలంటే పెళ్లి జరిగినందుకు చాలా హ్యాపీగా ఉంది. మంచిగా జరిగింది, అది హ్యాపీగా ఉంది, నాకు హ్యాపీగా ఉంది. అండ్ కాకపోతే కొంచెం లోన్లీగా ఉంది. ఎంత అర్చుకున్నా, ఎంత కాల్ చేసినా, ఎంత ఇదిగున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి రాగానే అయితే ఒక బెంగగా అయితే ఉంది. అది ఉండదు. ఇంకా అత్తగారింటికి వెళ్ళింది, వచ్చినా ఎప్పుడో ఒకసారి వస్తుంది, కాసేపు అయితే ఉంటుంది, వెళ్ళిపోతుంది. నైట్ కూడా ఇంట్లో ఉండడం, కంప్లీట్ గా నాతో ఉండడం అనేది అయితే ఉండదు కదా. అది మాత్రం కొంచెం దాని పెళ్లి ఫిక్స్ అయిన దగ్గర నుంచి అది మైండ్ లో ఉంది. అది నేను అప్పుడప్పుడు దాని ముందు ఎక్స్ప్రెస్ చేశాను కూడా అనమాట. అదొక్కటే నాకు కొంచెం బెంగగా అనిపిస్తుంది. కానీ ఓవరాల్‌గా అయితే చాలా హ్యాపీగుంది. దానికి ఇష్టమైన, దానికి నచ్చిన వాడిని చేసుకుంది. అది హ్యాపీగా ఉంటుందని హ్యాపీనెస్ అయితే ఉంది నాకు కూడా.
ఓకే.
నేను రోజుకు 4 సార్లు ఫోన్ చేస్తున్నా ఇప్పుడు నిన్న ఇవాళ పెళ్ళయి ఎళ్ళాక.
హ్మ్. హ్మ్.
వామ్మో! ఏంటే ఇన్ని సార్లు చేస్తున్నావు నాకని అడుగుతున్నారు.
హుహు. హ్మ్. సిద్ధి గారి గురించి చెప్పాలంటే?
అది చాలా ధైర్యం ఎక్కువ దానికి.
హ్మ్.
అండ్ మనసులో ఏది దాచుకోదు.
హ్మ్.
మొహం మీదే చెప్పేస్తది.
హ్మ్.
నేనేంటంటే నేను దాన్ని ఎట్లా పెంచానంటే దేనికి భయపడొద్దు. బయటికెళ్ళినా ఎవ్వరికీ భయపడొద్దు. అండ్ ఒక్కోసారి దాని ధైర్యం చూస్తుంటే నాకే ధైర్యం వస్తుందన్నమాట. అట్లా ఉంటుందది. ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా పడదు. వెంటనే వాళ్ళకి ఆన్సర్ ఇచ్చేస్తుంది. నాలాగా సైలెంట్‌గా ఉండే టైప్ కాదు. అండ్ కానీ ఈ రోజుల్లో ఆడపిల్లలు అట్లనే ఉండాలి.
హ్మ్.
దానిలాగానే ధైర్యంగానే ఉండాలి.
హ్మ్.
I miss her a lot. నిజంగా దాన్ని నేను చాలా మిస్ అవుతాను. చాలా అంటే చాలా మిస్ అవుతాను. ఎంత అరుచుకున్నా ఇంట్లో ఏమనుకున్నా కూడా ఆ మదర్ డాటర్ బాండింగే వేరు కదా! అందరూ అంటారు ఆడపిల్లల్ని బయటికి పంపించే ధైర్యం ఉన్న వాళ్ళకే భగవంతుడు ఆడపిల్లల్ని ఇస్తాడంట. ఆ ధైర్యం ఉన్న వాళ్ళకే ఇస్తారంట. అంటే దానం ఇన్ని సంవత్సరాలు గారాబంగా పెంచుకొని ఇంకొక వ్యక్తికి దానం ఇచ్చే ధైర్యం ఉన్న వాళ్ళకే ఆడపిల్లని ఇస్తారంట. కానీ చాలా ధైర్యం కావాలి. ఆడపిల్లని పంపించాలి ఒకళ్ళ ఇంటికంటే మాత్రం నిజంగా చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యం ఆటోమేటిక్‌గా వచ్చేస్తదేమో ఆ టైం వస్తే. కానీ నిజంగా నేనైతే చాలా ఎమోషనల్ అయ్యా పెళ్ళైనప్పుడు. ప్రతి క్షణం అరే! ఇది ఎళ్ళిపోతుందే, ఇది ఎళ్ళిపోతుందే, ఇది ఎళ్ళిపోతుందే, ఇన్ని సంవత్సరాలు ఇద్దరమే ఉన్నాం కదా అని మాత్రం చాలా సార్లు అనుకున్నా ఈ 1 మంత్‌లో పెళ్లి కుదిరిన తర్వాత మాత్రం. కానీ తప్పదు కదా! ఎప్పటికైనా పంపించాల్సిందే కదా అత్తగారింటికి. So she will be happy. నాకు ఆ నమ్మకం ఉంది. అది హ్యాపీగా ఉంటుంది అని.
సో, పెళ్ళయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇంటికొచ్చావు కదా!
హ్మ్.
సో, ఇంట్లోకొచ్చిన తర్వాత వన్ డే వితౌట్ హర్ అన్న స్పెండ్ చేసినట్టు.
లోన్‌లీగుంది.
హ్మ్.
అంతకుముందు అది మీటింగ్స్‌కి 2 రోజులు, 3 రోజులు ఎళ్ళినా గూడా, ఈసారి అది లేకపోతే ఆ లోన్‌లీనెస్ మాత్రం బాగా తెలిసింది నాకు.
హ్మ్. హ్మ్.
చాలా లోన్‌లీగా అనిపించింది. దానికెలా ఉందో తెలీదు గానీ
హ్మ్. తనకు గూడా అలానే ఉంటదిలే ఇంకా. అంటే ఇప్పుడు ప్రెజెంట్ చుట్టూ ఉన్నది తెలుస్తది గానీ నాకు మెసేజ్ చేసింది.
ఉంటుంది. హ్మ్.
చాలా మంచిగా అనిపిచ్చింది కానీ, ఇంకా తప్పదు.
చాలా.
కాకపోతే నీ స్పెషల్ బాండింగ్ ఏంటంటే లైక్ మీరిద్దరు ఎక్కువగా ఉండడం జరిగింది కాబట్టి అదింకా.
హ్మ్. ఎక్కువగా ఇద్దరమే ఉండేవాళ్ళం. ఎంత పొద్దునెళ్ళి రాత్రొచ్చినా గూడా మళ్ళా night evening end of the day మేమిద్దరం ఉండేవాళ్ళం గదా ఇంట్లో.
హ్మ్.
సో, అది మాత్రం నేను చాలా మిస్ అవుతున్నాను. అది నాకు లోన్‌లీనెస్ ఇంకా ఎక్కువైతుంది నాకు.
హ్మ్.
అది లేకపోతే ఇంకా అంటే ఇంకా ఎక్కువైతుందన్నమాట.
ఓకే. సో, మరి ఇప్పుడు ప్రెజెంట్ నువ్వు ఇక్కడే అదేంటి మ్యారేజ్ చేసావు, మంచి చక్కగా జరిగింది. చాలా బావుంది. తను కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో, మరి అమ్మతో నేను ఛానెల్ ఏంటి? అమ్మతో నేనంటే ఇప్పుడు ఏం చేస్తావు?
అమ్మతో నేనే.
అమ్మ అమ్మ <laughs> ఆ!
అమ్మతో నేనే. ఆ పేరు అది ఎక్కడున్నా, అత్తగారింట్లో ఉన్నా, ఎక్కడున్నా అది అమ్మతో నేను అంతే.
ఆ! మీ అమ్మతో నీవు చేస్తావా?
అంతే. మా అమ్మతో నేను చేస్తాను, అది నాతో చేస్తుంది, అందరం చేస్తాం.
<laughs> ఆ! సరే అక్క.
అది మాత్రం మార్చను.
ఓకే. సో, పెళ్లి జరుగుతున్నప్పుడు నేను చూసాను నేనంతా నువ్వు అటు, ఇటు, అటు, ఇటు, అటు. అమ్మో! అసలు ఒళ్ళు అసలు నెక్స్ట్ డే పని చేస్తుంది అక్క కన్నా ఇదిలో ఉన్నా. కానీ ఓవరాల్‌గా చక్కగా జరిగింది. పెళ్లయితే చాలా బాగా జరిగిందక్క. మాకైతే చాలా సంతోషంగా ఉంది.
అండ్ చందు, సునీత వచ్చిన వస్తారు నాకు తెలుసు, దానికోసం వాళ్ళు రాకుండా ఎక్కడికి వెళ్తారు, కానీ స్పెషల్ thanks అన్నమాట.
హ్మ్. హుహుహు. అలా ఏం లేదక్క. ఆల్వేస్, ఆల్వేస్.
లేదు, మన బాండింగ్ ఇప్పుడు కాదు, దాదాపు 23-24 ఇయర్స్ బాండింగ్ అది.
అవును. అవును.
పెళ్ళి లగ్న పత్రిక అప్పుడు రాలేకపోయినా, నువ్వు జస్ట్ డిగ్రీ చదువుతున్నావు అప్పుడు, ఇంటర్ ఇంటర్ జస్ట్ ఇంటర్ చదువుతున్నావు, ఎగ్జామ్స్ రాస్తున్నావు.
హ్మ్. నాకు మ్యారేజ్ బిఫోరే గదక్క. నాకు మ్యారేజ్ బిఫోరే కదా! ఆ! హ్మ్. డిగ్రీ కాదు, ఇంటరే. ఇంటర్ చదువుతున్నాను. హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
కానీ ఆ బాండింగ్ అప్పుడు అక్క అని పిలిచాడు. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చి ఉండొచ్చు, ఎవరి పనులలో ఎవరి లైఫ్ లో వాళ్ళు బిజీ అయిపోయి, కానీ ఇప్పటి వరకు కూడా ఆ బాండింగ్ ఉంది.
హ్మ్.
నిజంగా ఫ్రెండ్షిప్ అంటే ఇదే. ఎవ్వరు ఏమనుకున్నా సరే, ఎవ్వరు ఏమన్నా సరే, ఈ బాండింగ్ మాత్రం ఎప్పుడు ఇట్లనే ఉంటది.
హ్మ్.
100% చెప్తున్నా. ఏ చిన్న చిన్న గ్యాప్స్ అనేవి ఎవరి లైఫ్ లో వస్తే, గ్యాప్స్ వచ్చినంత మాత్రాన మీరు కొట్టుకున్నారా, మీరు విడిపోయారా, మీరు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళట్లే, వాళ్ళు మీ ఇంటికి ఎందుకు వెళ్ళట్లే, ఇలాంటి చెత్త డౌట్లు అయితే ఎవ్వరు పెట్టుకోవద్దు. మేము ఎప్పటికీ ఇలాగే ఉంటాం.
యెస్. ఇంకో అదృష్టం ఏంటంటే నీకు ఇప్పుడు కొంచెం టైమ్ పాస్‌గా నీ సబ్‌స్క్రైబర్స్ కూడా ఉన్నారు.
100%. ఎస్, ప్రతిరోజు నేను లైవ్ చేస్తాను ఖచ్చితంగా.
ఎవ్రీ డే నువ్వు లైవ్ వస్తావు గదా! అవును.
వాళ్ళైతే ఇప్పుడు 5 డేస్ అయింది నేను లైవ్ చేయక.
ఆ!
ఇన్స్టాగ్రామ్ లో పిచ్చి పిచ్చిగా మెసేజ్ పెట్టారు, ఇంకెప్పుడు లైవ్ చేస్తావు అక్క, ఇంకెప్పుడు నువ్వు అన్న టైం అయిపోయింది, నువ్వు అన్న టైం అయిపోయింది, నువ్వు ఎప్పుడు లైవ్ చేస్తావు అని చెప్పి ఇన్స్టాగ్రామ్ లో మెసేజెస్ చేస్తున్నారు.
చేస్తావని అడుగుతున్నారా?
ఒక 2 డేస్ టైం ఇవ్వండి, నేను చేస్తాను.
హ్మ్.
ఫ్రైడే నుంచి చేస్తాను.
చేస్తా. ఓకే. సో,
ఫ్రైడే నుంచి థర్స్డే వరకు నాకు కొంచెం పనులు ఉన్నాయి, అవి క్లియర్ చేసుకొని నేను ఫ్రైడే నుంచి ఖచ్చితంగా లైవ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
అండ్ వీడియో అప్లోడ్ చేశాను, శ్రీతజ మ్యారేజ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. దానికి ముందు జరిగిన వీడియోస్ ఏవైతే ఫంక్షన్స్ అవన్నీ ఉన్నాయో వరుస పెట్టి వస్తాయి.
ఓకే.
ఒకరోజు గ్యాప్ వచ్చినా తర్వాత నుంచి అయితే వస్తాయి.
క్షితిజ కూడా అంది కదా! నేను కూడా పెట్టుకోవాలి మామ ఛానెల్ అని చెప్పేసి.
శ్రీతజ కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తుందంట, కొంచెం సెట్ అయిన తర్వాత మేబీ ఆఫ్టర్ 1 మంత్ అనుకుంటా.
<chuckles> వాళ్ళ కొత్త ఇల్లులోకెళ్ళిన తర్వాత చేస్తారేమో.
ఇల్లు తీసుకొని వాళ్ళు కొత్త కాపురం పెట్టిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఛానల్ స్టార్ట్ చేస్తారంట.
హ్మ్.
ప్లీజ్ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి, మీ గుండెల్లో దాచుకోండి.
తప్పకుండా. ఏంటక్కోయ్ మామిడికాయ ముక్కలు ఏదో పెట్టినట్టున్నావు?
మామిడికాయ పచ్చడి అత్తయ్య దగ్గర నేర్చుకుంటున్నా.
అవునా? నీ అదృష్టం అసలు.
అత్తయ్య దగ్గర అత్తయ్య ఉన్నారు.
నీకు టీచర్ లాంటి అత్తగారు దొరికినందుకు నీ అదృష్టం. అంతేనా?
నేను చాలా నేర్చుకున్నా అత్తయ్య దగ్గర. ఇన్ఫాక్ట్ నిజంగా అత్తయ్య దగ్గరే నేను ఎక్కువ నేర్చుకున్నా, అందులో నో డౌట్.
హ్మ్.
మా బాండింగ్ కూడా అత్తయ్యది నాది కూడా బాండింగ్ అట్లనే ఉంటది. అండ్ నేను ఇవాళ మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తెచ్చుకున్నా. అత్తయ్య గురువారం ఊరెళ్ళిపోతారు మళ్ళీ ఖమ్మము, అందుకని మామిడికాయ పచ్చడి గోంగూర పులిహోర గోంగూర కొంచెం తెచ్చుకున్నా.
హ్మ్. హ్మ్.
గోంగూర చేసి నాకు చెప్పండి అత్తయ్య, నేను పెట్టుకుంటా మళ్ళా తర్వాత పెట్టుకోవడానికి ఉంటదని అంటే సరే అని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇగో అన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడే కొంచెం బజార్ పని ఉంటే వెళ్ళొచ్చాను, ఇంక ఇప్పుడు కలిపేస్తాను నేను.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకా ఇంట్లో ఇల్లంతా సర్దటం అదంతా పని అయిపోయిందా?
మామిడికాయ మాక్సిమం అయిపోయింది.
హ్మ్.
ఇంకా రేపు అమ్మాయి వాళ్ళు వస్తారు, అల్లుడు అమ్మాయి వస్తారు రేపు.
ఓకే. మరి వ్రతానికి ఎందుకెళ్ళలేదు నువ్వు?
ముందు రోజు అంతా మొత్తం తిరిగి తిరిగి ఉన్నామా, అసలు అలసిపోయి ఉన్నా కదా.
ఆ!
నెక్స్ట్ డే వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి 3 అవర్స్ ప్రయాణం చేయాలి.
ఆ!
అందులో అత్తయ్య వచ్చారు నాతోటి, మళ్ళీ అత్తయ్య జర్నీ చేయలేరు, ఒకదాన్ని విడిచి వెళ్ళాలి.
ఆ! ఆ! ఆ!
సో అసలు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదు, అడుగు తీసి అడుగు వేయలేని పొజిషన్ లో ఉన్నా.
ఆ!
సో చెప్పేశారా మా పిన్ని వెళ్ళింది, మా తరఫున మా పిన్ని వెళ్ళింది.
చెప్పేసి ఏమన్నారా? ఆహా! ఓకే.
అమ్మాయితోటి వెళ్తారు కదా, అమ్మాయితోటి మా పిన్ని వెళ్ళింది అనమాట.
హ్మ్.
వ్రతం అంతా అయ్యి భోజనాలు అయ్యేంత వరకు ఉంది పిన్ని, ఖమ్మం వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే. సో ఇదన్నమాట అండి. చూసారు కదా కవితకి ఎలా ఉంది ఆఫ్టర్ మ్యారేజ్ అనుకున్నారు కదా, ఇలా అన్నమాట.
<laughs> అలసిపోయి అలసిపోయి అది సిద్ధిగారు మార్చ
ఇలా ఉంది. ఇదిగోండి సిద్ధిగాడి రూమ్ అది యాక్చువల్లీ. ఆ సిద్ధిగాడి రూము ఇప్పుడు చేంజ్ చేసినట్టున్నావా? ఓకే, ఇప్పుడు మార్చినట్టుంది సాక. సో అదనమాట అండి. కవితకైతే త్వరలో మళ్ళీ ఇంక షార్ట్ ఫిలిమ్స్, షార్ట్ వీడియోస్లో కనబడుతుంది, తప్పకుండా చేస్తానంటుంది.
అన్ని చేస్తాను. జస్ట్ ఒక 2 డేస్ నాకు టైం ఇవ్వండి చాలు, మళ్ళీ నేను ఫామ్ లోకి వచ్చేస్తాను, మళ్ళీ ఎంటర్టైన్ చేస్తాను.
తర్వాత మీ అందరూ సో <laughs> సో మీరందరూ కూడా అక్క ఛానల్ ఆదరించండి. అక్క అమ్మతో నేను ఛానల్ నేమ్ అయితే చేంజ్ అవ్వదు. ఎప్పుడు ఆ బిడ్డ అక్కడున్నా అమ్మ ఇక్కడున్నా అమ్మతో నేను అమ్మతో నేనే అనమాట. Thank you so much watching. Bye.